రంగనాయకమ్మ గారి విరచిత అంశం దేవుళ్ళు భక్తి అనేటువంటి దాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. దేవుళ్ళు భక్తి. ఇక వినండి. బిడ్డ పుట్టినప్పుడు ఆ మెదడులో ఏ ఆలోచన ఉండదు, ఆ మనసు మీద ఏ ప్రభావము ఉండదు, ఏ విశ్వాసాలు ఉండవు. కానీ అప్పటికే బిడ్డ చుట్టూ ఒక సమాజం ఉంటుంది. దానికి కొన్ని నీతులు, కొన్ని ధర్మాలు, కొన్ని అలవాట్లు, కొన్ని విశ్వాసాలు అన్నీ సిద్ధంగా ఉంటాయి. ఈ బిడ్డ కూడా రోజురోజుకి తన చుట్టూ ఉన్న జీవిత విధానం ప్రకారం, సంప్రదాయాల ప్రకారం పెరుగుతూ ఉంటాడు. తన చుట్టూ ఉన్న మనుషులు చేసిందాన్నే తను చేస్తాడు. చుట్టూ ఉన్నవాళ్ళు నమ్మిన దాన్నే తను నమ్ముతాడు. సమాజ ప్రభావానికి అతీతంగా ఏ బిడ్డ పెరగదు. దేవుడికి దండం పెట్టు, దానితో ప్రారంభమవుతుంది బిడ్డను పెంచే వ్యవహారం. బిడ్డకి నెమ్మదిగా కాస్త విషయాలు పరిశీలించే జ్ఞానం వచ్చేటప్పటికీ ఇంట్లో దేవుడు, పక్కింట్లో దేవుడు, ఎదురింట్లో దేవుడు, ఎదురింటి వాళ్ళ పక్కింట్లో దేవుడు, పక్కింటి వాళ్ళ ఎదురింట్లో దేవుడు, అంతేకాదు బళ్ళో దేవుడు, పుస్తకాల్లో దేవుడు, కొండెక్కితే దేవుడు, ఆకాశంలో దేవుడు. ఈ దిగ్బంధంలో ఒక మనిషికి వెన్నెముక నిలబడి తర్కజ్ఞానం తెలిసేటప్పటికే దేవుడి జబ్బు ముదిరిపోతుంది. ఎన్నెన్నో ఆలోచనలు, తర్క వితర్కాలు, ఊగిసలాటలు, సంఘర్షణలు, చివరికి శరణాగతి. పూర్వం భక్తి స్వర్గం కోసమో పుణ్యం కోసమో అని చాలా కథల్లో చదువుతాం. కానీ ఇప్పుడు స్వర్గం కావాలని ఎవ్వరూ అనరు, లోపల అనుకోరు కూడా. స్వర్గనరకాల మీద విశ్వాసాలు లేక కాదు, వాటి మీద ఎంత నమ్మకం ఉన్నా ఈనాడు దేవుళ్ళను పూజించేది వాటి కోసం కాదు, జీవితాల్లో కావలసిన వాటి కోసమే దేవుళ్ళను ప్రార్థిస్తారు. ఒక రాజు దేవుళ్లను ప్రార్థిస్తే తన రాజ్యం విస్తరించాలని, శత్రువుల్ని జయించాలని కోరుకుంటాడు. ఒక వర్తకుడు తన వర్తకం పెరగాలని, లాభాలు పెరగాలని కోరుకుంటాడు. ఈ రోజుల్లో ఒక నిరుద్యోగి ఆ ఉద్యోగం కావాలని కోరతాడు. రాతి ముందో రప్ప ముందో నిలబడి ఒక ఆడపిల్ల తల్లి కూతురికి పెళ్లి సంబంధం కావాలని కోరుతుంది. మగపిల్లాడి తల్లి కొడుక్కి ఎక్కువెక్కువ కట్నం, లాంఛనాలు రావాలని కోరుతుంది. అద్దెళ్లలో పాట్లు పడేవాళ్ళు ఎప్పటికైనా ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటారు. ఒక దీర్ఘ రోగి రోగం కుదిరితే మొక్కుబళ్ళు చెల్లిస్తానని మొక్కుకుంటాడు.
ఒక ఉద్యోగి ప్రమోషన్ రావాలని కోరుకుంటాడు. ఈ రకంగా ధనిక వర్గంలోనూ పేదవర్గంలోనూ అక్కడ కూడా ఎవరి అవసరాల కోసం వాళ్ళు కోరుకుంటారు. ఈ కోరికలన్నీ సమాజ పరిస్థితులకు సంబంధించినవే. భగవంతుడు లేడు కాబట్టి ఈ ప్రార్థనల్ని వినేవాళ్ళు తీర్చేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. కానీ ధనిక వర్గం దాని కోరికలను అదే తీర్చుకోగలదు. ప్రజలు లేని భగవంతుళ్ల వైపు మొహాలు తిప్పి ఉన్నంతకాలము ధనిక వర్గం కోరికలు నెరవేరుతూనే ఉంటాయి. సమస్య అంతా పేదవర్గానిదే. సమాజం నిరుద్యోగం అనే సమస్యే లేకుండా యువతీ యువకులందరికీ పనులు చేసే అవకాశం కల్పిస్తే ఉద్యోగాల కోసం దేవుళ్లకు మొక్కుకోవలసిన పరిస్థితి ఉంటుందా? జబ్బులకు తగిన వైద్య సౌకర్యాల్ని శ్రద్ధగా బాధ్యతగా వైద్యం చేసే ఆసుపత్రుల్ని సమాజం ఏర్పాటు చేసుకుంటే రోగులు దేవుళ్లను ప్రార్థించుకోవలసిన అవసరం ఉంటుందా? సైన్స్ పరిజ్ఞానమే ఉంటే ఇంకా వైద్యం కనిపెట్టని జబ్బుల్ని కూడా మనుషులు సహనంతో భరించుకోగలుగుతారు. అలాగే ఏ సమస్య అయినా పేద ప్రజలు ఏ అవసరాల కోసమైతే దేవుళ్ళను ప్రార్థిస్తారో ఆ అవసరాలన్నీ వాళ్లే ఎంతో సునాయాసంగా తీర్చుకోగలరు. కానీ ఆ జ్ఞానం ప్రజలకు ఏర్పడాలి. అది జరగకుండా ఉండడానికి దోపిడీ ప్రభుత్వం ప్రజలు తమ అవసరాల కోసం దేవుళ్ళనే ప్రార్థించుకునేలాగా ప్రోత్సహిస్తుంది. తిరుపతికి బస్సు సౌకర్యాలు పెంచి, భద్రాచలంకు ఆ గుడికి వెండి రేకులు తాపించి, అన్నవరంలో సింహాచలంలో ఏదేదో చేసి ప్రజలకు దేవుడి గుళ్ళ మీద ఆకర్షణలు పెంచుతుంది. దోపిడీ ప్రభుత్వం చేసే పరిపాలనలో ప్రజల మూఢనమ్మకాల్ని చెక్కు చెదరనివ్వకుండా ఉంచటం ఒక ముఖ్య భాగం. ప్రజల్ని మూఢత్వంలో ఉంచే మతం దోపిడీ వర్గానికి పెద్ద రక్షణ కవచం. సాధారణంగా మనం వినే దేవుళ్ళ కథలన్నీ ఎంతో శ్రావ్యమైన సంగీతం ద్వారా, చక్కని పాటల ద్వారా వింటూ ఉంటాం. దేవుళ్ళ గురించి పాడే సినిమా పాటల్లో కూడా చక్క చక్కని వరసలు, రాగాలు, కంఠాలు, కవిత్వాలు రకరకాల సమ్మేళనాలతో ఉంటాయి. ఆ పాటలు మరీ మరీ వినబుద్ధి వేస్తాయి. ఆ పాటలు వినాలని మనకు కలిగే కోరిక, పాటలు వింటుంటే కలిగే ఆనందం, అదంతా భక్తే అనుకుంటాం. కానీ పాటలు వింటూ తన్మయత్వం చెందేది భక్తికి కాదు, సంగీత సుఖానికే. ఎంత నాస్తికుడైనా త్యాగరాజ కీర్తనలు, కూచిపూడి గానాలు ఆనందంగా వింటాడు. భక్తులంతా గుంపుగా కూడి హార్మోనీలతో, మద్దెళ్లతో, తాళాలతో భజనలు చేస్తున్నప్పుడు వారికి కలిగే ఆనందం ఆ పాటల వల్లనే అని అర్థం చేసుకోరు.
ఎవరు ఉత్సాహంగా పాడితే వారు చాలా గొప్ప భక్తులుగా చలామణి అవుతారు. ఒక్క పాటన్నా పాడకుండాను, వీణలు గాని మద్దెళ్ళు గాని తాళాలు గాని ఒక్క వాయిద్యమైనా లేకుండాను, వాటి శబ్దాల వల్ల ఉత్తేజం తెచ్చుకోకుండాను ఊరికే కూర్చొని భక్తిలోంచి అంత ఉత్సాహం, అంత సుఖం, అంత ఆనందం పొందమనండి ఎవరినైనా. దీన్ని బట్టి దేవుళ్లపై భక్తి కలగటానికి మూడు కారణాలు కనపడుతున్నాయి. ఒకటి, పసితనం నుంచి చుట్టూ సమాజ ప్రభావం వల్ల వచ్చే అలవాటు. రెండు, తమ సమస్యల్ని కష్టాల్ని భగవంతుడే తీరుస్తాడు అని అనుకోవడం. మూడు, గానంలో సంగీతంలో ఆనందం ఉండటం. సాధారణంగా భక్తి గురించి తర్క వితర్కాలు జరిగేటప్పుడు అనేక మంది ఒకే సందేహం వెలిబుచ్చుతారు. ఎందరో గొప్ప గొప్ప మేధావులు, పండితులు, కవులు, ఎంతో చదివిన వారు కూడా దేవుణ్ణి నమ్ముతారే అని. గాంధీ గారు కూడా. ఇది ఆ సందేహం. ఇది చాలా సహజమైన సందేహమే. ఇంతకు ముందే చెప్పుకున్నాం, భక్తి కలగటానికి కారణాలు ప్రతి ఒక్కరి మీద ఆ పరిస్థితులే పనిచేస్తాయి. గాంధీ గారైనా ఇంకో గారు అయినా ఈ సమాజంలో పుట్టి పెరిగిన మనుషులే కదా. అయితే కొంతమంది మనుషులు పెద్దయిన తర్వాత, కొంచెం ఆలోచించడం తెలిసిన తర్వాత హేతువాదం వంటి సిద్ధాంతాలతో పరిచయం కలిగి భక్తిని వదిలేస్తారు. కానీ ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ. ఇలా మారని వాళ్లే చాలా ఎక్కువ. పేద ప్రజల్లో హేతువాదులు మచ్చుకు కూడా ఉండరు. ఎందుకంటే వారికి ఆ జ్ఞానం అందదు. వారికి ప్రకృతి గురించి తెలుసుకునే చదువులే ఉండవు. చదువులు ఉన్నా ఆ చదువులు బూర్జువా చదువులే. అవి దోపిడీ శ్రమ సంబంధాల గురించి చెప్పవు. పైగా ఆ నిజాన్ని మరుగుపరుస్తూ అన్నీ అబద్ధాలే చెబుతాయి. కాబట్టి చదువుకున్న వాళ్లకు కూడా అసలు నిజం అందదు. అంతేగాక వర్తకాల్లోనూ దోపిడీ రాజకీయాల్లోనూ ఉండేవాళ్ళు తర్కాన్ని బొత్తిగా చేరనివ్వరు. వాళ్ళని వాళ్ళు మభ్యపెట్టుకుంటూ ప్రజల్ని మభ్యపెడుతూ భక్తిని నిలబెట్టి ఉంచడానికి ప్రయత్నిస్తారు. గాంధీగారు కూడా అంతే. ఆయన చిన్న కులస్తులందరికీ రామనామ జపాన్ని పరిష్కార మార్గంగా చెప్పాడంటే అదంతా కేవలం అమాయకత్వం వల్ల జరిగిందని, ఏ స్వప్రయోజనాన్ని ఆశించకుండా జరిగిందని నమ్మనక్కర్లేదు. ప్రజల్ని అజ్ఞానంలో ఉంచడానికి పాత పండితులందరూ చెప్పిన దంపుళ్ల నీతులే అయినా చెప్పాడు, ఆయన చెప్పాడు. కాకపోతే అహింస, హరిజనులు, సత్యాగ్రహం ఇలాంటి జరీ మెరుపులతో చెప్పాడు గాంధీ గారు.
ఈ ప్రకృతి ఏమిటి, దీని సూత్రాలు ఏమిటి, దేవుడు ఉన్నాడా, ఉంటే ఎక్కడా, ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే ప్రకృతి శాస్త్రాల మీద ఆధారపడి తెలుసుకోవాల్సిందే కానీ తల కిందకి కాళ్ళు పైకి పెట్టి పిల్లి మొగ్గలు వేయటం వల్ల తెలుసుకోగలిగేది ఏమీ ఉండదు. ప్రపంచంలో పెట్టుబడిదారీ విధానం కన్నా అభివృద్ధి చెందిన ఆలోచన విధానము, శ్రమ దోపిడీని గ్రహించిన శాస్త్రీయ సిద్ధాంతము వచ్చేశాయి. మనం ఇంకా ఏ మూల గుళ్ళోనో బాబాల పాదాల అడుగునో చేరి మా పిల్లాడికి ఉద్యోగం దొరుకుతుందా, మా పొలంలో మంచి పంట పండుతుందా, మా పిల్లని ఈ నెలన్నా అత్తగారు తీసుకెళ్తారా అని దేవరించే స్థితిలో ఉన్నామంటే అటు ప్రకృతి శాస్త్రాలు కానీ ఇటు సామాజిక శాస్త్రాలు కానీ ఏవి మనకు మన వరకు రాలేదన్నమాట. శ్రీరాముడు సాక్షాత్ మహావిష్ణువేనని కవులు బాకాలు ఊదితే అదంతా నమ్ముతూ ఈనాటికి రామరాజ్యం కోసం అరులు చాచే స్థితిలో ఉన్నామంటే అది మన అజ్ఞానమే. ఈ భక్తి ఎందుకో, ఇది జీవితాలకు ఏం పనికి వస్తుందో భక్తులకు కూడా తెలీదు. రామాయణంలో రాముడే అన్నాడు, దేవుడు ఎప్పుడూ కనపడని కనపడడు అని. భరతుడు కూడా తపస్సు వల్ల ఫలితం ఉందో లేదో తెలియనప్పుడు తపస్సు చేస్తూ జీవితం వృధా చేసుకోవటం ఎందుకు అన్నాడు. ఈ రకంగా రామాయణంలోనే అనేక పాత్రలు అనేక సందర్భాల్లో దైవం గురించి ఎన్నో సందేహాలు వ్యక్తపరిచాయి. వాటికి జవాబులు దొరకలేదు. సీత రాముడు చెట్లని పుట్లను పూజిస్తూ ఉంటారు తమ కోరికలు తీర్చమని. అలాంటి వాళ్ళు మన దేవుళ్ళు, వారిని మనం పూజించటం మన కోరికలు తీర్చమని. ఇదండి దేవుళ్ళు భక్తి అనేటువంటి అంశాన్ని రంగనాయకమ్మ గారు రామాయణ విషవృక్షంలో తెలిపిన ఈ అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఆలోచన కోసం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.